బుధవారం అనగానే మనకు కేవలం వారం మధ్యలో వచ్చే రోజే అనిపించవచ్చు. కానీ ఇది కేవలం ఒక రోజు కాదు, మన జీవితాన్ని మలిచే శక్తివంతమైన మార్గం. ఈరోజు మన బ్రహ్మ జ్ఞానానికి తలుపులు తట్టే రోజు. పురాణాలు ఏం చెబుతున్నాయంటే, బుధగ్రహం అంటే మాటలోని మాంత్రిక శక్తి, విజ్ఞానం, మేధస్సు. మీరు మాట్లాడే మాటలు మీ భవిష్యత్తును మార్చగలవని తెలుసా? అదే బుధగ్రహానికి ఉన్న శక్తి. ఈ గ్రహాన్ని ప్రసన్నం చేసేందుకు మన పెద్దలు కొన్ని మహాశక్తివంతమైన నియమాలు చెప్పారు. అవేంటంటే, ఉదయం స్నానం చేసి ఆకుపచ్చ వస్త్రాలు ధరించండి. గుండె పచ్చదనంతో నిండిపోవాలి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించండి. ఈరోజు మీరు ఓం బ్రం బ్రీం బ్రం సం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ మాటలో తడిసి మంత్రం చాలా మారుతుంది. మీరు మాట్లాడింది వింటే మిగిలిన వాళ్ళ మనసు కూడా మారిపోతుంది. ఇంత శక్తివంతమైన రోజు ఇది. మరి ఇలాంటి రోజున టీవీ చూడడం, మొబైల్లో సమయం పోగొట్టుకోవడం ఎందుకు? దీన్ని ఆధ్యాత్మిక అనుభవంగా మార్చండి. ఈరోజు గణపతి దేవుణ్ణి పూజిస్తే విద్యలో అద్భుత ఫలితాలు వస్తాయి. అయ్యప్ప స్వామిని పూజిస్తే అంతులేని ఆత్మశక్తి కలుగుతుంది. మరి మీరు ఏం కోరుకుంటున్నారు? విద్యలో అభివృద్ధి, వ్యాపార విజయమా, లేక ఆరోగ్యమా? సమాధానం అన్నిటికీ ఒకటే. బుధవారం నాడు మనం చేసేది ఎంత పవిత్రంగా ఉంటే మన జీవితం అంత ప్రకాశవంతమవుతుంది. ఈరోజు మీరు చెప్పే ఒక్క మంచి మాట కూడా ఎవరికో ఒక జీవితాన్ని ఇస్తుంది. ఇక మీదట ప్రతి బుధవారం ఒక్కసారి కళ్ళు మూసి మంత్రం జపించండి. ఒక్కసారి ఆ దేవునికి పచ్చ తులసి సమర్పించండి. ఒక్కసారి గర్భగృహం ఎదుట నిలబడి నీవు ఉన్నావు కదా, నన్ను చూస్తున్నావు కదా అని చెప్పండి చాలు. ఆ అక్షరాల్లోనే ఆ దైవం ఉనికిని మీరు అనుభవిస్తారు. బుధవారం అంటే ఒక పవిత్ర అనుభవం. మీరు ఈ వీడియో చూస్తున్న ఈ క్షణం నుంచి మీ మాటల్లో ఆ శక్తి ప్రవహించనుంది. మర్చిపోవద్దు, మన మాటలే మన ఆత్మ ప్రతిబింబం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం అయ్యప్ప దేవాయ నమః. హరహర మహాదేవ శంభో శంకర. మళ్ళీ రేపు ఇలాంటి మంచి విషయాలతో ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.